శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణం భాగం 2గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఒక ఐదుగురు ఆత్మ ఏది బ్రహ్మ ఏదని వాళ్ళు చర్చ, వాళ్ళకు సందేహం వచ్చింది. వాళ్ళు ఉద్దాలకుని అడిగారు. అతను సరిగా తెలీదు అంటే ఒక కైకేయ మహాదేశ మహారాజు అయినా అది కైకేయ మహాదేశ రాజు అయిన అశ్వపతి దగ్గరికి వెళ్ళారు. ఆత్మ గురించి చెప్పమని అడిగారు. అయితే అతడు నువ్వు ఆత్మని ఎలా ఉపాదిస్తున్నావంటే వాళ్ళు పంచతత్వాలని ఇట్లా చెప్పారు. అట్లా కాదు, అవన్నీ కూడా పరమేశ్వరునికి అంగాలు, వైశ్వారునిగా భావించి ఉపాసిస్తే కూడా శిరస్సు పడిపోవటం అట్లా అంటే వాళ్ళకి అంధత్వం, ప్రాణాలు పోతాయి ఇట్లా. అంటే వాటి వల్ల ఉపయోగం లేదు. ఆ ప్రాణాలు పోయే వరకు అలా కన్నా చేసినా మనకి ఆత్మ సాక్షాత్కారం జరగదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. దేహం శిథిలం అయిపోతుంది అట్లా చెప్పారు. ఈ పాదాలు ఎండిపోతాయి అటువంటి అంగాలను ఉపాసిస్తే. కాబట్టి ద్యులోకం ఆత్మైన వైశ్వారుని శిరస్సు విశ్వరూపత్వం అనే గుణం గల సూర్యుడు నేత్రం, అంటే వైశ్వానరుని శిరస్సు విశ్వరూపత్వం అనే గుణం గల సూర్యుడు నేత్రం అనేది నేత్రాలు సూర్యుడు ఇత్యాది రీతిలో ద్యు సూర్యాదులు అన్నీ కూడా సమస్త వైశ్వానర ధ్యాన విధానాన్ని బోధించాడు. ఆ బోధన అంతా కూడా ఈ అధికరణలో చర్చించబడద్దని చెప్పారు నిన్న. ఇప్పుడు చదువుకుంటున్నాం నెక్స్ట్ భాగం, రెండో భాగంగా చెప్పుకుంటున్నాం. కోన ఇతిహి కోన ఆత్మ కిం బ్రహ్మ, మన ఆత్మ ఎవరు, బ్రహ్మ ఏది అని ఆత్మానం బ్రూహి, నువ్వు అధ్యయనం చేసిన ఆత్మ అయిన ఈ వైశ్వానరుణ్ణి గూర్చి మాకు చెప్పు అని ఉపక్రమించి ద్యు సూర్య వాయు ఆకాశ వారి వారి పృథువులలో, అంటే వారి అంటే నీరు, జలమనాన్ని జలాన్ని వారి అని కూడా అంటారు. వారి పృథువులలో సు తేజస్వాది గుణాలు ఉన్నాయి, అంటే పంచతత్వాది గుణాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని వేరువేరుగా ఉపాసించకూడదు అని నిందించి ఇవన్నీ వైశ్వారునికి మూర్ధాదులు అని యస్వేతమేవం అహవనీయ అని చెప్పబడుచున్నది. అభిముఖంగా ఉండి ప్రపంచానంతని తెలుసుకుని ఆత్మ అయిన ఈ ప్రాదేశ మాతృడైన, అనగా ప్రాదేశం అంటే జ్ఞానుడు, ప్రమాణం గల వైశ్వానరుణ్ణి ఎవడు ఉపాసిస్తాడో అతడు భూరాది లోకాలన్నిటిలోనూ అన్ని భూతాల్లోనూ శరీరాల్లోనూ అన్ని ఆత్మల్లోనూ అంటే జీవుల్లోనూ అన్నం తింటాడు.
అంటే లోపల ప్రతి దాంట్లో ఒక ఉండే కదా మనకు అన్ని పనులు చేస్తున్నాం. అన్నం తింటాడు. అట్టేన ఆత్మైన వైశ్వానరునికి మంచి తేజస్సు గల ద్యులోకమే శిరస్సు, వివిధ రూపాలు గల సూర్యుడు నేత్రం, నానావిధ గమనాలు గల వాయువు ప్రాణం, బహుళం అంటే ఆకాశం, దేహ మధ్య భాగం రయి అంటే ఉదకం, ఉదకాన్ని రయ్యి అంటారు, వారి అంటారు అట్లా. బస్తి అంటే మూత్రబస్తిక అంటే పృథివి పాదాలు, వక్షస్థల వేది, లోమాలు బర్హిస్తు, హృదయం గార్హపతాగ్ని, మనస్సు అన్వాహరాయ పచనం, ముఖం అవహానీయాగ్ని అని దీని అర్థం. వైశ్వానర శబ్దం చేత జఠరాగ్ని చెప్పబడుతుందా, భూతాగ్ని అంటే పంచభూతాలలో ఒకటైన అగ్ని చెప్పబడుతుందా, అగ్ని అభిమాని దేవత చెప్పబడుతుందా, జీవుడు చెప్పబడతాడా లేక పరమేశ్వరుడు చెప్పబడతాడా అని సంశయం. ఇక్కడ సంశయానికి కారణం ఏమిటి? జఠరాగ్ని, భూతాగ్ని, అగ్ని అంటే అగ్ని అంటే దేవత. దేవతలకు వర్తించే వైశ్వానర శబ్దాన్ని జీవ పరమాత్మలకు సాధారణ వాచకమైన ఆత్మశబ్దాన్ని ప్రయోగించడం కారణం. అంటే ఈ జీవ పరమాత్మలకు సాధారణంగా ఆత్మశబ్దాన్ని ప్రయోగించడం ఒక కారణం కాబట్టి ఈ అర్థాలలో దేన్ని గ్రహించాలి, దేన్ని విడిచిపెట్టాలని సంశయం కలుగుతుంది అని చెప్పుకొచ్చారు. ఇది మళ్ళీ వివరంగా చెప్తాను. ఇక్కడ మన ఆత్మ ఎవరు, బ్రహ్మ ఏదని కదా ఫస్ట్ భాగంలో కూడా అదే జరిగింది. మళ్ళీ ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఆత్మ ఏది, బ్రహ్మ ఏది? నువ్వు అధ్యయనం చేసావు, అది ఆత్మ వైశ్వానరుని గురించి మాకు చెప్పు అని వాళ్ళు అడిగారు. అప్పుడు సూర్యుడు అది పంచభూతాలు అనుకున్నాం కదా, ద్యు సూర్య వాయు ఆకాశ వారి పృథ్వీల్లో గుణాలు ఉన్నాయి, వాటిని వేరుగా ఉపాసించకూడదు అని నిందించి వైశ్వారుడు గురించి చెప్పింది. అభిముఖంగా ఉండి ప్రపంచానంతని తెలుసుకుని ఆత్మైన ఈ జానుడు ప్రమాణం గల వైశ్వారుణ్ణి ఎవరు ఉపాసిస్తారో వాళ్ళు భూరాది లోకాలన్నిట్లోనూ అన్ని భూతాల్లోనూ కూడా శరీరాల్లోనూ అంటే జీవులు ప్రతి దాంట్లోనూ ఉండి అన్నం తింటాడు. అంటే ఆత్మైన వైశ్వారునికి మంచి తేజస్సు గల శిరస్సు, వివిధ రూపాలు గల సూర్యుడు, అదే ద్యులోకమే శిరస్సు అన్నారు. నిన్న కూడా అదే చెప్పారు, మళ్ళీ ఇప్పుడు అదే చెప్తున్నారు. ద్యులోకమే శిరస్సు, వివిధ రూపాలు గల సూర్యుడు నేత్రం అనేది. అన్ని రూపాల్లో సూర్యుడు ఒక నేత్రాల్లా ఉన్నాడు. నానావిధ గమనాలు గల వాయువు ప్రాణంగా ఉంది. అన్నిట్లోనూ వాయువు ప్రాణంగా ఉంది. బహుళం అంటే ఆకాశం దేహ మధ్య భాగంలో ఉంది. రయి అంటే ఉదకం, బస్తి మూత్ర బస్తి ఇవన్నీ, పృథివీ అనేది పాదాలు ఎన్నిట్లో ఉంది. వక్షస్థల అంటే వేది, లోమాలు బరిహిస్తూ హృదయం, హృదయం అనేది గారహాపాతాగ్ని అని. ఇవన్నీ కూడా యజ్ఞాలు చేసినప్పుడు కూడా ఎన్ని వస్తాయి. ఈ అన్ని కూడా యజ్ఞాలు భౌతికంగా చేస్తే అట్లా వస్తుంది, మానసికంగా చేస్తే ఇట్లా. హృదయం గార్హపతాగ్ని, మనస్సు అన్వాహరాపచనం, ముఖం అవహానయాగ్ని అని దీని అర్థం. వైశ్వానర శబ్దం చేత జఠరాగ్ని చెప్తున్నారా, భూతాగ్ని అంటే పంచభూతాల్లో ఉన్న ఒక అగ్ని చెప్తున్నారా, లేకపోతే అగ్ని అభిమాని దేవత అయినా దేవత గురించి చెప్తున్నారా, లేకపోతే జీవుడు చెప్పబడతాడా, లేకపోతే పరమేశ్వరుడు చెప్పబడతాడా అని సంశయం. ఇక్కడ సంశయానికి కారణం ఏంటంటే జఠరాగ్ని, భూతాగ్ని, అగ్ని ఇలా ఉన్న మూడు గురించి వైశ్వానర శబ్దం ఈ మూడిట్లో ఏదని జీవ పరమాత్మలకు సాధారణ వాచకమైన జీవుడికి పరమాత్మకి కూడా సాధారణంగా ఆత్మ శబ్దాన్ని ప్రయోగించడం కారణం చేత దీంట్లో ఏది గ్రహించాలి, దేన్ని విడిచిపెట్టాలని సంశయం వచ్చింది, అందువల్ల సంశయం వచ్చింది అని చెప్తున్నారు. ఇంకా ఈ వాళ్ళ సంశయాలు అన్ని చెప్పారు ఈరోజు. రేపు ఇంకా ముందుకు వెళ్తే ఇంకా వివరంగా మనకు అర్థమవుద్ది. వైశ్వానర అధికారంలో రెండవ భాగంగా చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.